ఈ Hyderabad metro rail phase 2 పనులు మొదలు కావడానికి చాలా లేట్ అవుతున్న సిచ్యువేషన్ ఉంది, మనం చూస్తున్నాం కదా. ఇప్పటికే స్టేట్ గవర్నమెంట్ ఈ ఫేజ్ 2లో ఎక్కడెక్కడ మెట్రో రూట్ ఉండాలో కంప్లీట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా ఎప్పుడో రెడీ చేసేసింది. ఇప్పుడున్న గవర్నమెంట్ ఆ పని చేసి దాదాపు సంవత్సరం పైనే అవుతుంది. ఇంకా ఏ పని కూడా ఇప్పుడు జరగట్లేదు. నార్మల్గానే మెట్రో పనులు అంత ఈజీ కాదు. ఇప్పుడున్న ఫేజ్ 1 కంప్లీట్ అవ్వడానికి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ పట్టింది. నెక్స్ట్ ఫేజ్ 2 పనులు ఇంకా మొదలే అవ్వట్లేదు. ఈ లెక్కన ఇంకో 10 ఇయర్స్ పడుతుందేమో అనే ఒపీనియన్ ఉంది. అయితే ఈ ఫేజ్ 2కి ఎక్కడ అడ్డంకులు ఉన్నాయో ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాము. మెయిన్గా 3 విషయాల వల్ల మెట్రో ప్రాజెక్టు లేట్ అవుతూ ఉంది. వీటిలో ల్యాండ్ ప్రొక్యూర్మెంట్ ఇష్యూ అనేది కొంచెం చిన్నది. మిగతా రెండు ఏంటంటే, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ ఫేజ్ 2 కోసం డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని తయారు చేసి అందులో అవసరమైన రికమెండేషన్స్ని ఎప్పుడో సెంట్రల్ గవర్నమెంట్కి ఇచ్చేసింది. లాస్ట్ నవంబర్ 2024లో ఇది జరిగింది. కానీ ఈ ప్రాజెక్ట్ ప్రపోజల్కి ఆపరేషనల్ అండ్ ఫినాన్షియల్ క్లారిటీ లేకపోవటం వల్ల కేంద్ర ప్రభుత్వంలోని Union Ministry of Housing and Urban Affairs నుంచి అప్రూవల్ రావట్లేదు. ఇక్కడ మెట్రో పనులు మొదలు కావాలంటే కనుక ఇక్కడి నుంచి అప్రూవల్ రావాల్సిందే. సెంట్రల్ క్యాబినెట్ కూడా దీన్ని అప్రూవ్ చేయాలి. ఆ తర్వాత ఫండింగ్ ఇంటర్నేషనల్ బ్యాంక్స్ లేదంటే ఇన్స్టిట్యూట్స్ నుంచి రావడం కోసము సెంట్రల్ గవర్నమెంటే షూరిటీగా ఉండాలి. డిపిఆర్లో unclear cost sharing, Telangana government and L&T మధ్యలో revenue arrangements, electricity tariff frameworks పైన క్లారిటీ ఇవ్వకపోవడం వల్లనే పెండింగ్లో ఉందని చెప్పి కొన్ని రీజన్స్ ఉన్నాయి. అయితే కేసీఆర్ గారి గవర్నమెంట్లో ఉన్నటువంటి డిపిఆర్ని మార్చి కొత్త డిజైన్ ప్రపోజ్ చేయడము, ఇంకా ఎయిర్పోర్ట్ కారిడార్లో చేంజెస్ లాంటివి అప్పట్లో లేట్ అవ్వడానికి కారణమైంది. మార్చిన తర్వాత ప్లాన్స్లో ఇప్పుడు 24,269 కోట్ల అంచనా ఖర్చుతో దాదాపు 76.4 కిలోమీటర్లు మొత్తం 5 కారిడార్స్ ఉన్నాయి ఈ ఫేజ్ 2లో. Joint venture model, international loans ద్వారా ఫండ్ రైజింగ్ని ప్రపోజ్ చేశారు డిపిఆర్లో. అయితే డిపిఆర్ అప్రూవ్ అవ్వకపోవడం వెనకాల అతిపెద్ద అడ్డంకి ఏంటంటే ఫండ్స్ని సమకూర్చుకునే మోడల్ పైన ఉంది. ఇదొక జాయింట్ వెంచర్ మోడల్గా డిపిఆర్లో చూపించారు. అంటే స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్స్, L&T లాంటి ప్రైవేట్ కంపెనీలు ఇట్లా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్ పైన ఆధారపడటం వల్ల అడ్డంకులు ఎదురవుతున్నాయి. మేము ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తామని స్టేట్ గవర్నమెంట్ చెప్తున్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వేరే వేరే రీజన్స్ వల్ల అప్రూవ్ రావట్లేదు. కొన్ని కారిడార్స్లో లోవర్ ప్రొజెక్టెడ్ రైడర్షిప్ అంటే PHPD అంటారు, passengers per hour per direction, ఇలాంటి కన్సర్న్స్ ఉన్నాయని చెప్పి స్టేట్ గవర్నమెంట్ చెప్తుంది. కానీ ఇంతకన్నా తక్కువ ట్రాఫిక్ ఉన్న వేరే సిటీస్కి మెట్రో రైలు వచ్చేటట్టు చేశారు. మధ్యప్రదేశ్లో ఇండోర్ సిటీ ఉంది కదా, ఆ సిటీ జనాభా దాదాపు 30 లక్షల నుంచి 35 లక్షలే ఉంటుంది. అక్కడ మెట్రో రైలు మొన్న మే మంత్ ఎండింగ్లో మోదీ గారు స్టార్ట్ చేశారు. మొదట్లో రోజుకి 28,000 మంది రైలు ఎక్కుతుంటే అక్కడ నెల తిరిగేసరికంటే రోజుకి 500 మందే మెట్రో రైలు ఎక్కుతున్న పరిస్థితి. అంటే మెట్రో రైడర్షిప్ అంతా దారుణంగా పడిపోయిందన్నమాట. అట్లాంటి సిటీస్లో ఇప్పుడు మెట్రోని ఎక్స్పాన్షన్ చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. కానీ హైదరాబాద్ విషయంలో మాత్రం లేట్ చేస్తున్నారు. 2028 నాటికి హైదరాబాద్ మెట్రో ఫేజ్ 2ని కంప్లీట్ చేయాలని అంచనా ఉండేది.
అయితే ఈ రేంజ్లో లేట్ అవుతుండడము, ఇంకా డిపిఆర్ఏ అప్రూవ్ అవ్వకుండా ఉండడం చూస్తుంటే అప్పటికి కూడా అయ్యేటట్టుగా కనిపించట్లేదు. మెట్రో ఫేజ్ 2 ఏ ఏ రూట్స్ నుంచి వెళ్తుంది, ఎక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటుంది, ఇట్లాంటి విషయాలన్నీ ఆల్రెడీ నేను ఇంతకుముందు ఒక వీడియో చేసి పెట్టాను, చూడండి. అట్లాగే ఇప్పుడు మెట్రో రైల్ని మెయింటైన్ చేస్తున్నటువంటి ఎల్ఎన్టీ కంపెనీ ఒక సందర్భంలో దాన్ని వేరే కంపెనీకి అమ్మేయాలని చెప్పి ఒక డిసిషన్కి వచ్చింది. దానికి సంబంధించి కూడా ఈ వీడియోలో కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చూడండి. సో ఇంతకీ దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఎన్నో ఉన్నాయి, సో సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా డీటెయిల్ ఎడిషన్ తెలుగు ఛానల్ని. అట్లాగే పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేస్తే ఆ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది, వెంటనే చూడొచ్చు. ఇంకా detail edition Telugu social media పేజెస్ని కూడా ఫాలో అవ్వండి.